కార్తీక పురాణంలో 29వ అధ్యాయం ధనేశ్వరుడి కథ. కార్తీక మాసంలో చేసే దీపారాధనల వల్ల ఉత్తమ గతులు ఎలా లభిస్తాయి, అసలు పాపపుణ్యాలు ఎలా వస్తాయి అనే విషయాల గురించి ద్వారా తెలుసుకుందాం. కృతయుగంలో ఎవరు పాపం చేసినా గ్రామస్తులంతా అనుభవించవలసి వచ్చేది. ద్వాపర యుగంలో ఒక వ్యక్తి పాపాలు చేస్తే అతని కుటుంబ సభ్యులు మాత్రం ఆ కర్మ ఫలితాన్ని అనుభవించవలసి వచ్చేది. కానీ కలియుగంలో ఎవరైతే పాపం చేస్తారో ఆ ఒక్కరు మాత్రమే ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. కలియుగంలో ఉద్దేశపూర్వకంగా పుణ్యం చేయకపోయినా పుణ్యకార్యాలను చూడటం వలన కూడా కొంత పుణ్యం వస్తుంది. అలా లభించే పుణ్యం వలన కూడా ఉత్తమ గతులు కలుగుతాయి. అందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను. అది పూర్వం అవంతిపురములో dhaneswarudu అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మొదటి నుంచి కూడా ఆయన ఆచార వ్యవహారాలకు దూరంగా ఉంటూ వస్తాడు. నియమనిష్టలు ఆయనకు తెలియనే తెలియవు. క్రమంగా ఆయన మద్యానికి బానిసయ్యి వేశ్యాలోలుడు కూడా అవుతాడు. సత్యాన్ని మాట్లాడటం ఆయనకు తెలియదు. ఎప్పుడూ ఎవరికి పొరపాటును కూడా సహాయ సహకారాలను అందించేవాడు కాదు. దాన ధర్మాలకు సాధ్యమైన దూరంలో ఉండేవాడు. ఏదో వ్యాపారం చేసుకుంటూ ఆ పనిపై అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉండేవాడు. అలా ఆయన ఒక కార్తీక మాసానికి మహిష్మతి నగరం చేరుకున్నాడు. ఆ నగరం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. కార్తీకంలో పెద్ద సంఖ్యలో అక్కడికి భక్తులు తరలి వస్తూ ఉంటారు. అందువలన తన వ్యాపారం బాగా సాగుతుందని అక్కడికి చేరుకుంటాడు. ప్రతిరోజు తెల్లవారక ముందే భక్తులు కార్తీక స్నానాలు చేయడం చూస్తాడు. తాను కూడా చేస్తాడు. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఆయనకి పరిచయం అవుతారు. కార్తీక వ్రత విశేషాలను గురించి వాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే భగవంతుడి లీలా విశేషాలను గురించి మాట్లాడుతూ ఉంటుంటే ఆసక్తితో విన్నాడు. అలా సజ్జన సాంగత్యం వలన ఆయన భగవంతుడి నామాన్ని స్మరించడం మొదలు పెడతాడు. ఇలా కార్తీక మాసంలో తన వ్యాపారం కూడా బాగా సాగుతూ ఉండటంతో dhaneswarudu ఆ నగరంలోనే ఆ నెలంతా ఉండిపోతాడు. కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపోత్సవం కూడా తిలకిస్తాడు. ఆలయాలకు వచ్చి వెళ్ళే భక్తులను చూస్తాడు. భగవంతుడు ఆయనను సేవించడానికి సంబంధించిన సందేహాలను సాధు సజ్జనులను అడిగి తెలుసుకుంటాడు. ఇక ఆ ఊరు నుంచి dhaneswarudu వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉండగా ఒక విషసర్పం ఆయనకు కరుస్తుంది. దాంతో ఆయన వెంటనే మరణిస్తాడు. అలా పాము కాటికి మరణించిన dhaneswarudu యమలోకానికి వెళ్తాడు. dhaneswarudu గురించి విషయాలు చెప్పమని చిత్రగుప్తుడిని యమధర్మరాజు అడుగుతాడు. మొదటి నుంచి ఆయన అనుసరిస్తూ వచ్చిన పాపకార్యాలను చిత్రగుప్తుడు వివరంగా చెప్తాడు. దాంతో ధనేశ్వరుని అగ్నిగుండంలో తోయమని యమధర్మరాజు ఆదేశిస్తాడు. ఆ మాట వినగానే dhaneswarudu హడలిపోతాడు.
తనను వదిలేయమని కేకలు పెడతాడు. ఆ మాటలు వినిపించుకోకుండా యమభటులు ఆయనను అగ్నిగుండంలో తోసేస్తారు. అగ్నిగుండంలోనే పడగానే dhaneswarudu మాడిపోతాడని యమభటులు అనుకుంటే అలా జరగకపోవడం వాళ్లకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అగ్నిగుండం తన స్వభావాన్ని పూర్తిగా మార్చుకున్నట్లుగా చల్లబడిపోతుంది. Dhaneswarudu కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తన ఒక్కడి విషయంలోనే ఇలా జరుగుతుందా, లేదా అందరికీ కూడా ఇలాగే అనిపిస్తుందా అని అయోమయానికి లోనైపోయాడు. యమభటులు వెళ్ళి ఆ విషయాన్ని యమధర్మరాజుకు చెప్తారు. యమధర్మరాజు ఒక పాపాత్ముడి విషయంలో ఇలా జరిగిందా అని ఆశ్చర్యపోతాడు. అదే సమయంలో అక్కడికి నారదుడు వస్తాడు. Dhaneswarudu పాపాత్ముడి అయినప్పటికీ చివరి రోజుల్లో సజ్జన సాంగత్యం చేశాడు. కార్తీకములో నర్మదా నది స్నానం చేశాడు. అందరూ పూజలు దీపారాధనలు చేస్తుంటే చూశాడు. కార్తీక వ్రత మహత్యం గురించి విన్నాడు. దైవనామ స్మరణ చేశాడు. ఆ పుణ్య విశేషాల కారణంగా ధనేశ్వరుడిని నరక బాధలు ఏమీ చేయలేవు అని చెప్పాడు. యమధర్మరాజు ఆలోచనలో పడతాడు. ఆ తర్వాత తన దూతను పిలిచి ధనేశ్వరుడిని నరకలోక దర్శనం చేయించి ఆపై యక్షలోకానికి పంపించమని చెప్తాడు. అలాగే నేను చెప్పిన యమదూత ధనేశ్వరుని వెంట పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరతాడు. నరకాలు వివిధ రకాలుగా అమలు చేసే శిక్షలను గురించి చెబుతూ యమదూత అతన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. నరకంలోని అనేక రకమైన శిక్షలను dhaneswarudu చూపిస్తాడు. పాపాలు చేసిన వారు అన్నిటికంటే ఎక్కువగా భయపడేది, బాధపడేది కుంభీపాకము అనే నరకానికి. ఆ తర్వాత రౌరవము అనే నరకం కూడా భయానకరమైనదే. ఎక్కువ కాలం శిక్ష వేయబడ్డ వారిని తీసుకువచ్చి అందులో పడేస్తారు. ఒకసారి ఇందులో పడిన వారు కొన్ని వేల సంవత్సరాల పాటు ఇందులో నుంచి బయట రాలేరు. నువ్వు ఎన్ని పాపాలు చేసినప్పటికీ కార్తీక వ్రతాన్ని ఆచరించిన వారితో కలిసి ఉన్నావు. ఆ వ్రతాన్ని గురించి విన్నావు. అందువలన నువ్వు ఎలాంటి శిక్షలను అనుభవించకుండా నరకాన్ని దగ్గర నుంచి మాత్రమే చూసి వెళ్తూ ఉన్నావు అంటాడు. యమదూత వెంటరాగా dhaneswarudu యక్షలోకం చేరుకుంటాడు. ఆ లోకంలోకి అడుగు పెట్టగానే ఆయన యక్షరూపాన్ని పొందుతాడు. అంతేకాదు, ఆయన పేరు ధనయక్షుడిగా మారిపోతుంది. అలా dhaneswarudu కార్తీక వ్రత విశేషం వలన ధనయక్షుడిగా మారిపోతాడు. అలా నారదుడు చెప్పిన కార్తీక వ్రత మహత్యాన్ని జనక మహారాజుకి వశిష్ఠుడు చెప్పాడు. కార్తీక మాసంలో 29వ రోజు తిథి చతుర్దశి. ఈరోజు మాస శివరాత్రి. మాస శివరాత్రికి శివారాధన చేసి పగలు ఉపవాసం ఉండవలెను. ఉసిరి తినరాదు. ఈరోజు దక్షిణ తాంబూలాదులతో మీకు శక్తి కొలది బంగారం, శివలింగం, విభూతి పండు దానం ఇవ్వాలి. ఓం నమః శివాయ.